హలో అందరికీ, welcome to snehivlogs. ఏంటమ్మా కార్తీక మాసంలో చేపల పులుసు గోలా అనుకునే వాళ్ళు చూడకండి, ఇప్పుడే స్కిప్ చేసేయండి, ముందే చెప్పేస్తున్నా. గుమగుమలాడిపోద్ది, మళ్ళీ నోరూరించేస్తుంది, తినాలనిపించేస్తుంది. సూపర్ రెసిపీ చూడండి. ఇక్కడ ఏం లేదు, అన్ని స్పైసెస్, హోల్ స్పైసెస్ కొంచెం కొంచెం వేసేసి మిక్సీ చేసేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవడమే. అందులో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, కొంచెం దాల్చిన చెక్క, 2-3 లవంగాలు, 2 ఇలాచి అంతే వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవడమే. తర్వాత టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకొని ఇట్లా ఒక బాండి పెట్టుకొని కావాల్సినంత ఆయిల్, అది చేపలు కాబట్టి కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఆయిల్ వేసుకొని వేడైపోయిన తర్వాత కొంచెం మెంతులు వేసుకోవాలి. ఏ పులుసు కానీ చాలా బాగుంటుంది, చేపల పులుసుకి ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇంకా పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకొని ఇంకా వేగనివ్వాలి. కొంచెం బ్రౌన్ అయిపోయిన తర్వాత అందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పెట్టి బాగా వేగనివ్వాలి. అది కూడా వేగిపోతుంది, ఇంకా పచ్చివాసన పోతుంది అన్నప్పుడు తగినంత పసుపు, ఉప్పు, కారం, ఉన్న మసాలాలన్నీ అందులో ఉన్నాయి కాబట్టి ఇంకేం వేయనవసరం లేదు. అది కూడా వేసుకొని అది కూడా కొంచెం పచ్చివాసన మసాలాలంతా పోయిన తర్వాత టమాటో ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, మాకు చాలా ఇష్టం. టమాటో వేసుకుంటాం. టమాటో వేసి టమాటో ముక్కలు బాగా మెత్తబడిపోయిన దాకా వేయించి దాని తర్వాత ఒక్కొక్క చేపగా పెట్టుకోవాలి. అంటే కొంతమంది పులుసు పోసి పులుసులో వేస్తారు, దానికంటే ఇలా చేస్తే పచ్చివాసన లేకుండా, అంటే నీచువాసన రాకుండా చాలా బాగా అనిపిస్తుంది. అలా అని చేపల్ని కదపొద్దు, ఒకటి ఒకటి మసాలా అంటుకునేలాగా ఇట్లా పెట్టేసి సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక 2 మినిట్స్ వదిలేస్తే అదంతా పోతుంది. దానిలో ఉన్నదంతా అబ్జర్వ్ చేసుకుంది ఫిష్ అంతా. చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న చింతపండు పులుసు పిండి పోసుకోవాలి. పోసుకొని చేయి పట్టుకొని ఇట్లా కదిపేసి సిమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ వదిలేసేయడమే అంతే. దించేసుకొని ఇంకా తింటే సూపర్ ఉంటుంది. కొంచెం ఒక 1-1.5 అవర్ మనం పక్కన పెట్టేసి లేదా రాత్రి చేసి మార్నింగ్ తింటే అందరికీ తెలిసినట్టుగానే చేపల పులుసు ఇంకా సూపర్ ఉంటుంది. బట్ నేను చేపల పులుసుని చూస్తే ఆగలేను, ముందే వేసేసుకొని తినేసాను అనమాట. సూపర్ అంటే సూపర్ వచ్చింది. సీరియస్లీ నేను చెప్పిన రెసిపీ ఎంత సింపుల్గా ఉంది చూసారా, మీరు 10 మినిట్స్లో చేసేయచ్చు అంతే. Thank you for watching. Please subscribe to our.